हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. అంటే గూడూరు అంటే రకరకాల గూడూరులు ఉన్నాయి అది అనేసి చెప్తున్నారు. సో అందుకనేసి అన్నిసార్లు చెప్తున్నా. ఆ నెల్లూరు నుంచి 40 ఉంటుంది, తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. Railway station, Gudur railway station నుంచి మనకి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. सो फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन मार्केट लगेगा। ये चेन्नई के करीब होगा, इधर से चेन्नई 130 किलोमीटर्स कुछ होगा। तो एड्रेस आप एक मरतबा देख लीजिए। సో ఫ్రెండ్స్, ఈరోజు నేను లాస్ట్ వారం బక్రీద్ అనేది వెళ్ళింది. ఈరోజు పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు ఎలా ఉంటాయనేది అడిగి తెలుసుకుందాం. నా లెక్క ప్రకారం పొట్టేళ్ళు అయితే రావు, విత్తన పొట్టేళ్ళు ఈ చాలా తక్కువ వస్తాయి, ఒకటే రెండో అలా వస్తాయి అన్నమాట. ఒకసారి వెళ్ళి తిరిగి చూద్దాం. అక్కడ ఒక 3 పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి, రంగు క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అది ఒకవేళ చూసి దాని ధర నచ్చితే మన సబ్స్క్రైబర్ ఒకరు మధు సార్ అనేసి ఉన్నారు కామారెడ్డి నుంచి, నిర్మల్ నుంచి. అవి నచ్చితే నాకు ఆయనకు ఫోన్ చేసి ఓకే అంటే ఇప్పుడు కామారెడ్డికి బండి వెళ్తుంది, ఆయనకి వేసి పంపించడానికి ట్రై చేద్దాం. సో ప్రస్తుతానికి ఇది ఒక్కటే కనిపిస్తుంది ఇక్కడ. నాలుగు పళ్ళ మీద ఉంది, చాలా హెవీ సైజులో ఉంది. ఒక 80 కేజీలైనా ఉంటుంది పొట్టేళ్ళు వచ్చేసి, 4 పళ్ళ మీద ఉంది ఇది. సో ఒక నెల, ఒక 2-3 నెలలు ఇంకా ఈ పొట్టేలు అనేటివి రావు సంతలోకి. విత్తన పొట్టెలు అనేటివి చాలా తక్కువ వస్తాయి, ఒక 2-3 నెలలు ఈజీగా పడుతుంది రావడానికి. సో ఇది ఒక 80 కేజీల బరువుతోటి ఉండొచ్చు, 4 పళ్ళ మీద ఉంది, హెవీ సైజులో కనిపిస్తుంది. 80 केजी का लाइव वेट रहता भैया। नेल्लूर जुड़पी का बकरा 4 दांत पे है। इसका दाम क्या बता के है पूछने की कोशिश करेंगे। कहाँ पर है भैया, किधर चल गए पता नहीं। అన్న ఎటెళ్ళిపోయాడో కనిపించడం లేదు నాకు ఇక్కడ. ఎంతకు చెప్పినారో బేరం అడిగి తెలుసుకుందాం. మన వెనకాల కూడా బేరాలు జరుగుతున్నాయి కొన్ని. అన్న లేడు ఇక్కడ, వచ్చాక చూసుకుంటాను. అక్కడ పొట్టేళ్ళు అమ్ముడిపోయింది, విత్తన పొట్టేళ్ళు చాలా బాగుంది. చూద్దాం, ఇక్కడ 4 పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి, 4 కూడా బాగుంది. ఇది చూడండి ఎట్లుందో పొట్టేళ్ళు, ఆ రంగు కానివ్వండి, అదేదో ఆయిల్ పూసినట్టుగా ఉంది రంగు దీనికి, అంత బాగున్నాయి. ముఖం కూడా, ముఖం ఇంకా కొద్దిగా నలుపుగా ఉండాలా, ఇంకా బాగుంటుంది. ఎత్తు అంతా బాగుంది. ఇది పాల పళ్ళ మీద ఉన్నట్టుంది. ఒకసారి చూద్దాం. ब्रीडर की क्वालिटी है भैया, ब्रीडर के लिए। और ये हो रहा है, ये क्या दाम पे हो रहा है देखने की कोशिश करेंगे. ఇది బేరం అవుతుంది, ఇది అయిపోయింది అనుకుంటాను. 27,200 కొన్నారంట ఇది, 27,200 పే. బాగుంది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. ఈ బ్యాచ్లో ఉండే 4 పొట్టేళ్ళు బాగున్నాయి. ఇది ఒకటి వెళ్ళిపోయింది, 27,200. ఎంత?
27.5.
సో బాగానే ఉంది పొట్టేలు వచ్చేటప్పటికి. 22, 27,200, 500.
500. 27,500 పే ये బిక్చి జాన్వర్ కాఫీ అచ్చా. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? రెండు పళ్ళ మీద ఉంది. సో అంత దూరం నుంచే కనిపించాయి పొట్టేళ్ళు అవి. క్వాలిటీ ప్రకారంగా చాలా బాగున్నాయి. సో అన్నోళ్ళు కొన్నారు ఇవి వచ్చేటప్పటికి. సో డబ్బులు కడతా ఉన్నారు. సో చాలా బాగుంది పొట్టేళ్ళు. అమ్మ కొనిందా? ఓకే ఓకే, ఎక్కడికి అందరు చూస్తారులే అమ్మ. సరే, ఈ పొట్టేళ్ళని చూద్దాం ఒకసారి. ఇది చూడొచ్చు మీరు, చాలా బాగుంది పొట్టేళ్ళు. కొద్దిగా బొచ్చు తక్కువ ఉండి దీనికి, ఆ ముఖం కాడ నలుపు ఉంటే 100 మార్క్ వేసేయవచ్చు, 100 మార్కులు వేసేయవచ్చు, అలా ఉంది ఇది. ఇప్పుడు కూడా బాగుంది, బాగలేదని చెప్పడానికి లేదు. ఆ కొమ్ము కానీ హైట్ కానీ ఆ చెవులు ముఖం అంతా బాగుంది. ఎన్ని పళ్ళ మీద ఉందో చూడండి, ఎన్ని పళ్ళ మీద ఉంది? రెండా నాలుగా? సో నాలుగు పళ్ళ మీద ఉందంట. నాలుగు పళ్ళ మీద ఉంది. సో నాలుగు పళ్ళ మీద ఉందంట. పొట్టలు చాలా బాగుంది. అడిగారా బేరం మీరు? తమిళా? ఎవలా என்ன கேக்குறியா? இல்ல అది అవును, ఎంగదా ఇరికే. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? నాలుగు పళ్ళ మీద ఉందా? పొట్టేలు బాగుంది ఇది. అమ్మేది అమ్మేది. సో ఈ పొట్టేళ్ళు కాడ చాలా మంది నిలబడిపోయినారు. ఎందుకు ఇది క్వాలిటీ ఉందంటే చూడొచ్చు మీరు, కింద నుంచి పై దాకా ఫుల్ బ్లాక్ లో ఉంది, చాలా బాగుంది. నాలుగు పళ్ళ మీద ఉంది పొట్టేలు. 52,000 బేరం చెప్పారు ఆయన. 52,000. 40 లోపల అడగమన్నారు. 40 లోపల చెప్తే తీసేసుకుంటాం అంటున్నారు. ఆయన 51,000కి అయితే చెప్పు ఇస్తాను అంటున్నారు. బేరం నేనే కొద్దిగా మాట్లాడడానికి ట్రై చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ తమిళ వాళ్ళు వచ్చున్నారు, చూద్దాం ఎంతవరకు అవుతుంది అనేది. 52,000, 52,000 का दाम है भाई. ये क्वालिटी का डिमांड ऐसा रहता है, गोश्त का नहीं रहता है. एक्सीलेंट है जानवर ये. 52,000 का दाम बता रहे हैं इसका. माशाल्लाह ब्रीडिंग के लिए काफ़ी अच्छा है जानवर है. तो देखते हैं कितने में बिकता आज इसको. సో ఇది 58,000 అనేది చెప్పినారు బేరం. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. నాలుగు పళ్ళ మీద ఉంది, ఇందాక చూసాం కదా. 58,000 కా దామ్ ఇస్కా బతా రే భాయ్. 58,000. కొద్దిగా ఫోటో తీసుకుంటానా, నువ్వు అడ్డొస్తున్నావు అందుకు కదా. సో ఇక్కడ టగర్లు ఉన్నాయి, టగర్లే కనిపిస్తాయి ఇప్పుడు మనకు 2 నెలల దాకా, 2-3 నెలల దాకా టగర్లే కనిపిస్తాయి. విత్తన పొట్టలు అనేది కనిపించడం కరువు అయిపోతుంది. సో ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం బ్రదర్ మందేనా? ఎన్ని పళ్ళ మీద ఉంది నాది? చెప్పండి చెప్పండిలే, ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళతో ఉందా? సరే ఉండండి. ఏం చెప్పినారునా? 28, 28,000 అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, బేరాలు చేయవచ్చు. సో బ్రదర్ది వచ్చేటప్పటికి. సో ఇది అన్నదా? ఓకే ఓకే, తీసేసుకున్నా.
తీసుకున్నారు. సో ఇక్కడ ఒక 3 టగర్లు ఉన్నాయి. ఇవన్నీ టగర్లు లెక్క, టగర్లు వేరు, బ్రీడర్స్ వేరు, పొట్టేళ్ళు వేరు. ఇది ఎంత చెప్తున్నారు ఒక్కొక్కటి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఒక్కొక్కటి? ఒక్కొక్కటి 23,000 చెప్తున్నారు. 23,000 का दाम बता रहे भाई इसका. ये सब टगर है, ये ना ब्रीडर के हिसाब में आते ना गोश्त के हिसाब में आते, ये सिर्फ टगर मतलब एक्सपायर होने के लिए खरीफ में रहते हैं इसका. 23,000 का एक एक दाम बता रहे भाई. 23,000 అనేది బేరం చెప్తున్నారు ఒక్కొక్కటి. సో మన వెనకాల ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని చూడలేదు, ఇది చూద్దాం ఒకటి. ఇది బ్రీడర్కి లెక్కకు వస్తుంది ఇది. సో ఇటు జాడు ఉంది, ఎత్తు తక్కువ ఉంది కానీ ఇటు జాడు ఉంది పొట్టెలు వచ్చేసి. ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? 4 పళ్ళు వేసిందా? ఏం చెప్పినారు? 45, 45,000 కా దామ్ బతారే భాయ్ ఇస్కా. 45,000 అనేది బేరం చెప్తున్నారు. పొడుగు వచ్చేటప్పుడు చాలా పెద్దదిగా కనిపిస్తుంది. సో పర్వాలేదు, మందం మీదకి తీయాలి కదా అంతా. సో విత్తన పొట్టేళ్ళు కావాలని చాలామంది కాల్స్ చేస్తున్నారంటే అవి అయితే ఇప్పుడు అలా రావు, ఒక 2-3 నెలలు టైం పడుతుంది. అన్నీ బక్రీద్కి వెళ్ళిపోయి ఉంటాయి, పెద్ద పొట్టేళ్ళు అమ్ముకునేటివి అన్నీ అయిపోయి ఉంటాయి. సో మేకపోతులు ఉండాలా, మేకపోతులు అటు పక్కకు వెళ్ళి చూసుకుని వద్దాం. 45,000 45,000 కా దామ్ బతారే. ఓకే అన్నయ్య. సో మేకపోతు అక్కడ ఒకటి పెద్ద పోతు కనిపిస్తుంది, అది చూసుకుని వద్దాం. ఫుల్ బ్లాక్లో ఉంది అది, దానికాడే నిలబడుతున్నారు అందరూ. చూద్దాం. ఇవన్నీ చూడొచ్చు మీరు, బ్లాక్ నలుపులు ఉండేటివి, ఫుల్ బ్లాక్ అనమాట. అంటే దేవుడి కోసంగా వాటి కోసం పెట్టుకుంటారు కదా, ఇవన్నీ ఫుల్ బ్లాక్ ఉన్నాయి. అన్నా చూపిస్తానా అడుగుతున్నారు, కానీ పెద్ద పోతు ఉంది, దానికోసమే వచ్చాను. చాలా పెద్దది ఉంది పోతు, ఫుల్ బ్లాక్లో ఉంది అది కూడా. చూద్దాం ఎంత చెప్తారనేది. మంచి హైట్లో సైజులో ఉంది. అందరినీ చూపిస్తా అన్నా, ఏం ఖర్చు అవ్వదు కదా, అందరినీ చూపిస్తా. సో ఫుల్ బ్లాక్లో ఉంది పోతు ఇది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా? 20 36, 36,000 का दाम बता रहे भाई. काफ़ी अच्छा है బక్రా है, షెలా. తెల్ల మచ్చ అనేది లేదు, ఒకటి తెల్ల మచ్చ లేదు, ఇలాంటిది ఎంట్రుగా ఒకటి కనిపిస్తుంది. సో ఇవి దేవుడికి వాటికి ఎక్కువ ఇష్టపడతారు, బ్రీడర్ కూడా కోసం బాగుంటుంది. 6 పళ్ళ మీద ఉంది. 36,000 కా దామ్ బతారే భాయ్ ఇస్కా. 36,000 అనేది బేరం చెప్తున్నారు. సో అన్నగారిది పోతు వచ్చేటప్పుడు వీటికి సంబంధించిన పిల్లలు ఇవే, వాటికి వచ్చిన పిల్లలు అంట ఇవి.
బ్రీడింగ్ పిల్లలు, ఈ పిల్లలు, వీటి పిల్లలు
బ్రీడింగ్కి 36,000 చెప్తున్నారు. ఎంత దాకా అడిగారనా? ఎంత దాకా అడిగారు?
29 వరకు అడిగాను.
29 దాకా అడిగేసిపోయినారు. 36 చెప్తుంటే 7,000 బేరంలో ఆగి ఉంది. ఇంకా కొద్దిగా తక్కువగా వస్తుంది, కొద్దిగా పైకి వెళ్తే ఫైనల్ అవ్వచ్చు. ఓకే అన్నయ్య. సో అట్టా వెళ్ళేసి వద్దాం ఒకసారి, ఏమైనా ఉన్నాయేమో. సో ఇక్కడ కూడా ఒక పోతుంది పెద్దది. ఇవి రావాలంటే ఒక 3 నెలలు టైం పడుతుందిలే. ఇంకా చూద్దాం. మనం గొర్రెలు కొని ఉన్నాం వేరే వాళ్ళకి, వరంగల్ వాళ్ళకి పెద్దానికి గొర్రెలు కొనిచ్చున్నాం. సో బండి లోడ్ అయిపోయిందంట. వెళ్ళి ఒకసారి చూసుకొని వచ్చేద్దాం. మళ్ళా పొట్టెల పిల్లలు వీడియో తీయాలా, మేకలు చూసుకొని పోతాను ఒకసారి. ఇక్కడ ఒకటి ఉంది. అరే ఈ మేక విచిత్రంగా ఉంది, ఒకసారి చూద్దాం. మేకనా మేక పోతుందే? ఇదేంది ఇది ఎట్టుంది ఇదే? ఓ అమ్మ తమ్ముడు దాని పక్కన నిలబడు ఒకసారి.
ఎంత ఎత్తుంది ముఖం చూపించనులే, ఎంత ఎత్తుందో చూపిస్తా. అది చూసారా ఎట్టుందో అది? మనిషిని మిమ్మల్ని తీసేదా? సో చూడండి ఆయనకి ఎంత ఎత్తులో ఉంది అది, విచిత్రంగా ఉంది మేక వచ్చేసి. ఓకే అన్న. ఏం బాబా ఇది ఎక్కడి నుంచి మేక అనేది? మేక ఇది? ఏమో అదే పొదుగులేదా? అదే విచిత్రంగా కనిపిస్తుంది ఇది. గొడ్డు మేక అది, మేక కాదు పోతు కాదు ఇది. అదే మేక కాదు పోతు కాదు ఇది. వీడియోలో ఎట్టా కనిపిస్తుందో తెలియటం లేదు కానివ్వండి, చూడ్డానికి భలే ఉంది ఇది. మంచి ఎత్తు జాడలో ఉంది. 30,000 ఎంత చెప్పింది? 30,000? 30,000 చెప్తున్నాడు ఆయన దీనికి. దీన్ని షార్ట్ వీడియో తీసుకుందాం ఒకటి, చాలా బాగుంది ఇది. సో అటు పక్క ఏం లేదు, వీడియో ఆపేద్దాం. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం మనం.